Hi friends, Sai Satcharitra ఇరవై ఏడవ అధ్యాయంలో ప్రస్తావన, గ్రంథాలను పవిత్రం చేసి కానుకగా ఇచ్చుట, శ్యామ విష్ణు సహస్రనామ పుస్తకము, గీతా రహస్యము, ఖాపర్డే దంపతులు మొదలగు విషయాల గురించి చెప్పుకుందాం. ప్రస్తావన. బాబా మత గ్రంథాలను తమ స్వహస్తాలతో స్పృశించి పవిత్రం చేసి వారిని తమ భక్తులకు పారాయణ కొరకు ప్రసాదించడం మొదలగునవి ఈ అధ్యాయంలో చెప్పుకుందాం. మానవుడు సముద్రంలో మునగ్గానే అన్ని తీర్థాలలోనూ పుణ్య నదుల్లోనూ స్నానం చేసిన పుణ్యము లభిస్తుంది. అలాగే మానవుడు సద్గురుని పాదారవిందాలను ఆశ్రయించగానే త్రిమూర్తులకు నమస్కరించిన ఫలంతో పాటు పరబ్రహ్మమునకు నమస్కరించిన ఫలితం కూడా లభిస్తుంది. కోరికలను నెరవేర్చు కల్పతరువు, జ్ఞానమునకు సముద్రమును, మనకు ఆత్మ సాక్షాత్కారమును కలుగు చేయనట్టి శ్రీ సాయి మహారాజునకు జయమగుగాక. ఓ సాయి, నీ కథలందు శ్రద్ధను కలుగచేయము. చేతక పక్షి మేఘజలమును తాగినట్లు ఎలా సంతోషిస్తుందో అలాగే నీ కథలను చదువువారు వినువారు మిక్కిలి ప్రీతితో వారిని గ్రహింతురుగాక. నీ కథలు వినేటప్పుడు వారికి వారి కుటుంబాలకి సాత్విక భావాలు కలుగుగాక, వారి శరీరములు చెమరించుగాక, వారి నేత్రాలు కన్నీటితే కన్నీటిచే నిండుగాక, వారి ప్రాణాలు స్థిరపడుగాక, వారి మనస్సులు ఏకాగ్రమవుగాక, వారి గగురుపాటు కలుగుగాక, వారు విక్కుచు ఏడ్చి వణికెదరుగాక, వారిలో గల వైషమ్యములు తరతమ భేదములు నిష్క్రమించుగాక. ఇట్లు జరిగినచో గురువుగారి కటాక్షం వారిపైన ప్రసరించినది అనుకోవలను. ఈ భావాలు నీలో కలిగినప్పుడు గురువు మిక్కిలి సంతోషించి ఆత్మ సాక్షాత్కారానికి దారి చూపును. మాయా బంధముల నుండి స్వేచ్ఛ పొందుటకు బాబాను హృదయపూర్వకంగా శరణాగతి వేడవలను. వేదములు నిన్ను మాయ అనే మహాసముద్రమును దాటించలేవు. సద్గురువే ఆ పని చేయగలరు. సర్వజీవకోటి యందు భగవంతుని చూసేటట్లు చేయగలరు. గ్రంథాలను పవిత్రం చేసి కానుకగా ఇచ్చుట. ముందటి అధ్యాయంలో బాబా బోధలు వనర్చు తీరులు చూసితిమి. అందులో ఇంకొక దాన్ని ఈ అధ్యాయంలో చూద్దాం. కొందరు భక్తులు మత గ్రంథాలను పారాయణ చేయటానికి బాబా చేతికిచ్చి బాబా పవిత్రం చేసిన పిమ్మట వారిని పుచ్చుకునేవారు. అట్టి గ్రంథాలను పారాయణ చేసేటప్పుడు బాబా తమతో ఉన్నట్లు భావించేవారు. ఒకనాడు కాకా మహాజని ఏకనాథ భాగవతమును తీసుకుని షిరిడీకి వచ్చారు. శ్యామ ఆ పుస్తకాన్ని చదవటానికి తీసుకుని మసీదుకు పోయారు. అచ్చట బాబా దాన్ని తీసుకొని చేతితో తాకి కొన్ని పుట్లను తిప్పి శ్యామకిచ్చి దాన్ని తన వద్ద ఉంచుకోమని చెప్పారు. అది కాకా పుస్తకమని, అందుచే దాన్ని అతనికిచ్చి వేయవలనని శ్యామ చెప్పాడు. కానీ బాబా దాన్ని నేను నీకు ఇచ్చి తిని, దాన్ని జాగ్రత్తగా నీ వద్ద ఉంచు, అది నీకు పనికి వస్తుంది అన్నారు. ఈ ప్రకారంగా బాబా అనేక పుస్తకాలు శ్యామ వద్ద ఉంచారు. కొన్ని దినముల పిమ్మట కాకా మహాజని తిరిగి భాగవతమును తెచ్చి బాబాకిచ్చారు. బాబా దాన్ని తాకి ప్రసాదంగా మహాజనికి ఇచ్చి దాన్ని భద్రపరచమన్నారు. అది అతనికి మేలు చేయును అన్నారు. కాకా సాష్టాంగ నమస్కారంతో స్వీకరించాను.
ఈ వీడియోతో ఇక్కడితో ఆపుతున్నాను. తర్వాత విషయాలు తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. అందులో శ్యామ విష్ణు సహస్రనామ పుస్తకం మొదలగు విషయాల గురించి ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, keep watching. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నా వీడియోని షేర్ చేయండి.